చూసిన క్రైస్తవుడు దేవుడే కాదంటారు కానీ నిరూపిస్తా చాలా నిరూపిస్తా ఇప్పుడు నిన్ను నేను ఇది చదవమని అడగలేదు అది ఎందుకు చదవకూడదు పరిశుద్ధ పైపు చదువుకి ఏమి అభ్యంతరము అభ్యంతరం ఏంటో ఏం వెంకట్ వెంకట్ నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు దమ్ముంటే ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు ఇందులో ఏది చెప్దామన్నా భయంగా ఉందండి సరే ఏదైనా ఫోన్ ఒక కొంచెం యాక్సెస్ఫుల్ కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను అయితే నా వల్ల కాదు నా నీ వల్ల కూడా కాదు చూస్తే సస్తావు చదవలేవు చదవలేవు చూడు హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వల్వ్ ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములతో కాల్చి భుజింపవని అర్థం కాలేదు నాకు అర్థం కాలేదు సార్ పాడుతుండు గజాల అదే అర్థం ఆ టైపులో ఎవల ఎవలు అని ఎవలని ఉంటాయి బార్లీ లాంటివి వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి నేను చెప్పలే హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ అంటే పోపుతో పోపెట్టుకోవాలండి చచ్చి ఇంకా నేను చెప్పను చచ్చే మీరు అలా నవ్వకండి మనుష్య మనము ఇప్పుడు మనం ఆవుతో పెరకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అది కాచుకునే వాళ్ళం వాళ్ళకి ఆవులు లేవు స్వామి అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టి కాల్చుకుంటారు అంత దరిద్రం ఎడారి మతం అది ఆడు మనకి చెప్పేది ఏంటి వాడి దగ్గర వాటర్ లేదు వాడి దగ్గర మేటర్ లేదు అందుకే నేను చాలా చెప్పా నో క్లారిటీ నో ప్యూరిటీ నో షూరిటీ నో రియాలిటీ నో దిస్ స్పీక్స్ స్పిరిచువాలిటీ మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట చెప్పారు ఏమని చెప్తారంటే మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు దానిపైన మీరేం చెప్తారు చెప్తా కష్టం అంటే ఏంటి మోకాలు నెప్పలే నడు నెప్పా హార్ట్ అటాకా అవే వాళ్ళ దృష్టిలో అదే టాచ్ గడ్ పగిలిపోను అని టీవీలో వీడు ప్రేజ్ చేస్తాడు ఎవడు మన బెల్లంపల్లి ప్రవీణ్ టీవీలో అసలు అయ్యెస్ట్ ఎవడంటే ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ వాడి పేరు శ్యామ్ కిషోర్ ఈ పొట్టుడు అయితే ఏంటి ఆవిడ ఏంటి అన్నమ్మ నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు ఆ ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి వారి వారి చెవుల మీద చెవులు చేతులు పెట్టు వీడియో కాల్ ఆ చెవుల్లో చేతులు పెట్టావా ఇన్ నేమ్ ఆఫ్ పీసెస్ అభ అని ఎందుకు చెప్పేస్తాడు ఇప్పుడు చేతులు తీసే ఆ వినపడుతుందా ఆ వినపడుతుంది ఆ వినపడుతుందా వినపడుతుందా వాడు ఆ ఇళ్ళ తిరిగెత్తాడు ఆవిడి కినబడిపోయిందంట ఈడు వీడియో కాల్ చేస్తే ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి న నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట మరి ఈఎంటి హాస్పిటల్ ఎందుకు నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను ఏపీలో పదివేలు జీతం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి యాభై వేలు ఇవ్వండి ఎంత యాభై వేలు ఇవ్వండి ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్స్ కారం ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గడిద చేయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కి పాస్టర్ నెట్టేద్దాం టాచ్ కేటా పగిలిపోతూ ఎంత దారుణం అంటే ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొరుగున్నాడు ఏమైంది మీకు మాది తూర్పుగోదావరి సార్ నేను మే రెండు అంతసుకు మేర నుంచి కింద పడిపోయాను సార్ పడిపోగానే పక్క టెముకులు ఫట్ పని ఇరిగిపోయినాయి ఎలా ఇరిగిపోయినాయి ఫట్ పని ఇరిగిపోయినాయి అలా అనగానే అరేహా అని వస్తుంది అనమాట వచ్చే మరిప్పుడు నీకేమనిపిస్తుంది నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా అనిపిస్తుంది పరిగెట్టు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసెస్ అని ఆడు ఆడిని పరిగెత్తిచ్చేస్తాడు ఇది రెండు అంతస్తు నుంచి పడిపోయాడు ఆడికి నరు పట్టమని ఎముకలే ఎముకలే అంటే ఇది అబద్ధం అంటారా మరి రాసి నిజమని నిరూపించండి బాటిల్లో వాటర్ ఆడినేది పోతా లేదా బాటిల్లో కొడతా ఎంత ఈ ఆర్థోపీడిక్ హాస్పిటల్ ఎందుకు ఏంటి ఇంకో జోక్ చెప్తాను మీ పెద్ద జోకు క్రైస్తవం అంటే బోకు అందులో ఉండేది తుప్పట్టిన మేకు అది తినేది పాసిపోయిన కేకు అందుకే వాళ్ళకి చెప్తాను నేను మా దగ్గర రాదు ఇప్పుడు వాడితో పరిగెత్తానం ఉందా అంటాడు ఈ ప్రవీణ్ గారు చెరుకు తోటలో చేటడి బియ్యం దువ్వించి దువ్వించి ఆయన పరిగెత్తేడు ఆ గ్రౌండ్ మీద ర్యాంప్ ఈ వ్యాంపు కాదు ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు నా పాయింట్ అమ్మా ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా పాప ఈ పాపుల్లో పెద్ద ఎవరు ఇప్పుడు మనం ప్రధాన ఆర్చుకుడు అంటామా పెద్ద గుళ్ళో పూజారిని అలాగే పాపులకే ఎవరు పోపు పోపు అండి దాదాపు పోప్ అమ్మా జార్జ్ బెండిక్ పోప్ అంటారు కదమ్మా అంటే ఈ పో పాపులందరికి పైన ఉంటాడు ఆయన ఎక్కడో దాన్ని ఏమంటారు దాని పేరు ఏంటి బెట్ల హామ హెడ్ క్వార్టర్ ఉంది కదా అక్కడ ఉంటాడు పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్ లో ఉన్నాడమ్మా ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేయర్ చేయొచ్చు కదా ఈ ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించవచ్చు కదా సతీష్ ఆ పెద్ద ఆయన్ని చెరుపు తోటలో చాటర్ బియ్యం ఆడించచ్చు కదా ఇక్కడ ఈ డ్రామాలు చేసింది నేను హాస్పిటల్కి అని డబ్బులు ఎందుకు తాగలేదు అది నా పాయింట్ మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా ఈడేమో కలజోడు లేకపోతే బొగట బైబిల్ చదవలేడా ఏమన్నాను ఓసారి మోర్ చెప్పండి కళ్ళోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేడు ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు మోకాళ్ళు బాగు చేసేస్తాడు మరి వీళ్ళు పి పచ్చి అబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు దేవుడు లేడు అని చెప్పు నువ్వు సత్తావు అంతే కదా మా దేవుణ్ణి నమ్ముకుంటే లేచను నడిచను ఏందిరే అటవ బై కలజోలు లేకపోతే బొగడ బైబిల్ సాధలేదు అంత పవర్ ఉంటే రెండు సొక్కలు వేసుకో కలవరాయలు వా అందుకే నేను పాట రాశాను పది పన్నేళ్ల క్రితమే వాయి దివరి కలవరి కలవరిది ఆ సాంగ్ మీరు రాసారా కాదు అది అది కదా దానికి నేను మార్చాం వైది స్పాయిలు చేయుటకే అదే అక్కడేమో టెంపుల్ అంటే లైఫ్ మొత్తం పెంపుల్లాగా కదా ఈ ఇల్లు ఎవరిని మింగడానికే మా జనాల్ని ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతే ఒకసారి నీ కళ్ళతో ఇందులో నువ్వు ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు నీకు దండం పెడతా నమస్కారం అండి నమస్తే సార్ ఎవరు అండి నమస్కారం అండి ఎవరు ఆడు ఏం పేరు సార్ నా పేరు బాలయ్య బాలయ్య గారు బాలయ్య గారు ఏ ఊరు అండి ఎరగొండపాలెం అండి మాది ఎరగొండపాలెం మన ప్రకాశం జిల్లా అవునవును ఇందులో వైశాలి అని పడింది సార్ ఎవరు వైశాలి కాదండి జైశాలి అనపడటం జైష ఓకే అచ్చ మీ పేరు జైశాల ఏం పేరు మీరు పేరు మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు మీ పేరు ఏం రాసుకోమంటారు బాలయేసు అదే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే ఓకే సార్ నాతో ఏమైనా చెప్పాలా మీతో మాట్లాడాలని చెప్పండి సార్ చెప్పండి సార్ మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి వారు పాపం చేశారని చెప్పారు నేను చెప్పలేదు సార్ చెప్పారు సార్ నేను విన్నాను సార్ నా వీడియోస్లలో కూడా సార్ చెప్పాను అసలు ఏసీ చెప్పాడు సార్ ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిశుద్ధి కాలేదని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్ నా సొంతం కాదు సార్ మీకు రెఫరెన్స్ కలిస్తే పెడతాను ఏసు క్రీస్తు వాడు సరే దానికేమైనా రుజువు ఉంది సార్ పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా అది ఏముంది బైబిల్లోనే ఇప్పుడు నేను కూడా బుక్కు రాస్తాను సార్ ఏసుకు నేను కూడా బుక్కు రాస్తా నేను కూడా బుక్కు రాస్తా అది ప్రమాణమా అంటే బైబిల్ కల్పితమైన బుక్ అంటారు బైబిల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో మిగతా గ్రంథాలు కూడా అయ్యే కదండి సార్ సార్ ఇప్పుడు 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 సార్ సార్ ఇప్పుడు మీకు మీ మీకు నచ్చలేదు అనుకోండి ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు యూ మీకు అర్థమైందా ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీషర్ట్ మీద ప్రభాస్ అని రాస్తే ఆయన పొడుగు అవ్వడం అలాగా పరిశుద్ధం అని పరిశుద్ధం అయిపోతుంది ఒక మాట చెప్పండి సార్ వింటున్నాను సార్ ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబిల్ అంటున్నారు తాగుబోతుంది సార్ నలభై నాలుగు మంది ఎవరికే మూడు వస్తే రాల్మీకి తాగుబోతుంది అంటారా లేకపోతే సార్ వాల్మీకి కాదు సార్ ఇప్పుడు సార్ వాళ్ళ మీ మాటనే నేను విన్నాను ఇప్పుడు చెప్పండి ఇప్పుడు రాముని నమ్మకపోయినా పర్లేదు అని రాధా మనోహర్ దాస్ చెప్తాడు నేను చెప్పగలరు కదా మీరు చెప్పగలరు కదా ఇంకా దరిద్రం బైబుల్ మనకి ఎందుకు సార్ పెట్టేయండి సార్